Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు పాత బస్టాండ్ నుంచి శివాలయం సర్కిల్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ కేంద్రంలో బిజెపి ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉన్నదని, కార్మిక చట్టాలు రద్దుచేసి 4 లేబర్ కోడలుగా తీసుకువచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తున్నదని, 8 గంటల పనిని రద్దుచేసి దాన్ని 12 గంటలకు పెంచాలని ఆలోచనలో బిజెపి ప్రభుత్వం ఉన్నదని, దీన్ని కార్మికులు తిప్పి కొట్టే దానికి సిద్ధంగా ఉన్నారని, ఉదాహరణకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగులు 8 గంటల పనిని రద్దు చేస్తే చూస్తూ ఊరుకోమని రోడ్లెక్కి ప్రభుత్వ దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది ఉద్యోగులు మీ ప్రభుత్వాలకు గోరి కడతారని హెచ్చరించారు. సుప్రీంకోర్టు ఆర్డర్ అమలు చేసే పరిస్థితిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు లేవని, సుప్రీంకోర్టు ఈరోజు ధరలకు అనుగుణంగా 26,000 రూపాయలు ప్రతి కార్మికునికి ఇస్తే గాని 3 పూటలా పౌష్టికాహారము తినలేదని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు జీతాలు అలవెన్స్లు పెంచుకుంటున్నారే, ఓట్లు వేసిన కార్మికుల గురించి వారి జీతాల గురించి పార్లమెంటులో అసెంబ్లీలో మీరు మాట్లాడటం లేదు. కార్మికుల పక్షాన ఎంపీలు పార్లమెంట్లో నిలదీయాలని, ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడాలని, కేంద్రంలో కార్మిక చట్టాలు రద్దు చేస్తా ఉంటే రాష్ట్రంలో ఉన్న టీడీపీ, వైసీపీ, జనసేన, బిజెపికి మద్దతు తెలుపుతున్నాయని వాటిని వ్యతిరేకించాలని, ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలకు కార్మికులే తగిన బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్యదర్శి వి విజయకుమార్ బాబు, పకీరయ్య శేఖర, మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మన్, కోశాధికారి రాఘవ మోహన్, ప్రమీలమ్మ, రమణమ్మ, నీతిమ్మ, అంగన్వాడీ యూనియన్ కార్యదర్శి Subbalakshmi, Sunitha, Geetha, Subbalakshmamma, medical reps union Narasimha Reddy, పశు వైద్య కళాశాల union leaders Subbarao, Ramana, Obulesh, IML union leader Krishnaiah, Sanjeeva తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
సిఐటి జిల్లా కార్యదర్శి ప్రొద్దుటూరు. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేయడానికి ప్రధాన కారణము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకు చేస్తున్నా అంటే ఉన్నటువంటి పాత చట్టాలన్నీ కూడా రద్దు చేసి ఆ కోర్టులన్నీ 4 కోట్లుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికుల చట్టాలపైన కత్తి పెట్టడము కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది దుర్మార్గమైన ఆలోచన. ఇదే వైఖరితో ముందుకు పోతే కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఎక్కడా బ్రతికి బట్టకట్టే సందర్భాలు లేవని చెప్పేసి ఈరోజు సిఐటియుగా తెలియజేస్తున్నాం. కాబట్టి పాత పద్ధతులు, పాత కార్మిక చట్టాలు కొనసాగాల, 26,000 రూపాయలు కనీస వేతనం అమలు చేయాలా, ఈ ప్రధాన డిమాండ్ల పైన ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరగాల్సినది. ఒక సైడు యుద్ధము జరుగుతూ ఉండడం వల్ల ఈ సమ్మెను వాయిదా వేసుకుని ర్యాలీలుగా మలుచుకున్నాము. కాబట్టి రేపు 9వ తారీఖున పెద్ద ఎత్తున మళ్ళా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అదే కాదు, ఈరోజు యుద్ధం కూడా అమెరికాకు లొంగిపోయి, ఈరోజు యుద్ధం కూడా వాళ్ళకు లొంగిపోయి ఈరోజు జరపని పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి ఎవరైతే ముస్లింలు ఉన్నారో అటువంటి వాటిని వేరి పారేయాల్సింది పోనిచ్చి ఈరోజు ఏదో అమెరికా చెప్పింది అని చెప్పేసి ఆ యుద్ధాన్ని కూడా ముగించడము దుర్మార్గమైన ఆలోచన బీజేపీ చేస్తూ ఉంది. కాబట్టి వీటన్నింటినీ ఎదుర్కొనే దానికి కార్మిక వర్గం సమాయత్తమవుతా ఉంది. మేమేదో గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కేవలం కుటుంబం బతికేదానికి 26,000 రూపాయల వేతనాలు, మాకున్నటువంటి 8 గంటల పని చట్టాన్ని భద్రపరచమని, కార్మిక చట్టాన్ని భద్రపరచమని మాత్రమే అడుగుతున్నాము. కాబట్టి ఈ డిమాండ్లపై ఈరోజు దేశవ్యాప్తంగా ర్యాలీ జరుగుతా ఉంది.